హలో ఫ్యామిలీస్, ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. ఈరోజైతే నేను పిల్లలకి ఇన్స్టెంట్గా ఏదైనా స్వీట్ చేసి పెట్టాలనిపించినప్పుడు గట్టిగా 10 నిమిషాలు కూడా పట్టని ఒక యమ్మీ మిల్క్ స్వీట్ రెసిపీతో వచ్చేసాను. సాఫ్ట్గా, బౌన్సీగా, మంచి టేస్ట్తో నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. ప్రాసెస్ కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. జస్ట్ అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత క్విక్గా ఈ రెసిపీ అయిపోతుందో అంతే టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఖచ్చితంగా లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఖచ్చితంగా అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకుని ఒకసారి జస్ట్ వాటర్తో కడిగి తీసుకోవాలి. మనం ఇక్కడ చేస్తుంది మిల్క్ రెసిపీ కాబట్టి అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకుంటే అడుగు త్వరగా పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ ఈ ప్యాన్లోకి ఒక అర లీటర్ పాలు పోసుకోండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే ఈ స్వీట్ ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు షుగర్ని వేసుకోవాలి. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని అండ్ మరో 4 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోండి. చాలామందికి పాల వాసన నచ్చదు కాబట్టి ఆ స్మెల్ కవర్ చేయడానికి ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఫైనల్గా ఒక 2 టేబుల్ స్పూన్ల సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుల్ని వేసుకోవాలి. నేనైతే జీడిపప్పుల్ని నానబెట్టుకుని కట్ చేసుకున్నాను. మీకు టైం ఉంటే నానబెట్టి కట్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. జీడిపప్పు వేస్తే ఏంటంటే అక్కడక్కడ పంటి కింద తగులుతూ టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ వీటన్నిటిని పాలల్లో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా విస్కర్తో కలుపుకుంటే పని ఈజీ అవుతుంది. చూడండి, ఇలా ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఏమాత్రం కలపడం ఆపేసినా అడుగంటుకుంటుందండి. సో కలపడం ఆపకుండా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ మిక్చర్ అంతా కూడా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. వన్స్ పాలు చిక్కబడడం స్టార్ట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఒక 5 మినిట్స్లో కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కబడుతుంది. చూడండి, ఇక్కడ చూసిన విధంగా చిక్కగా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా నెయ్యితో గ్రీస్ చేసుకున్న గిన్నెలోకి కానీ, ప్లాస్టిక్ బౌల్లోకి కానీ, గ్లాస్ బౌల్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎందులో వేసినా సరే చల్లారిపోయాక ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని బౌల్కి మూత పెట్టుకుని ఒక 2 నుండి 2.5 గంటల సేపు పాటు ఫ్రిడ్జ్లో పెట్టి సెట్ అవ్వనివ్వండి. నేనైతే ఒక 3 గంటల తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తీసి చూపిస్తున్నాను. చూడండి, బ్యాటర్ బాగా సెట్ అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఊడొచ్చిందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. దీన్ని ఇలాగే డైరెక్ట్గా తినేయొచ్చు, లేదంటే నేను ఇక్కడ చూసిన విధంగా పీసెస్ లాగా కట్ చేసి తీసుకోవచ్చు. మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. పిల్లలకి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. కట్ చేస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా, Pudding అనేది ఎంతో సాఫ్ట్ అండ్ బౌన్సీగా ఉందో. నేనైతే కొంచెం పెద్ద పీసెస్ కింద కట్ చేశానండి. మీరు మీకు నచ్చిన సైజులో పీసెస్ కింద కట్ చేసి తీసుకోండి. కట్ చేసిన పీస్ని చూపిస్తున్నాను చూడండి ఎంత బౌన్సీగా ఉందో. ఇప్పుడు ఈ పీస్ని కోకోనట్ పౌడర్తో కోట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి ఇవ్వడానికి చేతులకి అంటుకోకుండా నీట్గా ఉంటుంది. ఇలా కోకోనట్ పౌడర్తో కోట్ చేసుకోవడం చేసుకోకపోవడం కంప్లీట్గా మీ ఇష్టం అండి. కోకోనట్ పౌడర్ ఇంకా మిల్క్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, simple, quick and easy milk pudding bites ready. చూడ్డానికి కాదండి, టేస్ట్లు కూడా అంతే బాగుంటాయి. చాలా సాఫ్ట్గా మైల్డ్ స్వీట్నెస్తో చల్ల చల్లగా అలా వెళ్ళిపోతాయి అంతే. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో మర్చిపోకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.